నీలో ఉన్న బాధలన్నీ పోతాయి. అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అనే దాని మీద క్లారిటీ వస్తుంది. అసలు నువ్వేంటి, నీలా నువ్వు ఉండగలుగుతున్నావా అని కూడా నీకు తెలుస్తుంది. దానికి రెండే రెండు చిట్కాలు చెప్తాను. ఇదేం పెద్ద బుక్స్లో చదివింది కాదు, ఎవడో చేసింది కాదు, ప్రాక్టికల్గా నాకు వర్కౌట్ అయిందే నీకు చెప్తాను. రేపు పొద్దున్న నుంచి చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఒక కొంచెం ఒక ఇంచ్ అయినా సరే నీలో నీకు తేడా కనిపిస్తుంది. అలా కనిపించకపోతే కనుక మళ్ళీ నాకు కామెంట్ చేయి, ఎరా ఏదో పెద్ద తేడా కనిపిస్తుంది అన్నావు, ఏం లేదు అంతా మామూలుగానే ఉందని చెప్పు, నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను. టాపిక్లోకి వెళ్తే ఎక్కువ టైం తీసుకోను, ఓపిక్గా విను ఒక్క 2 నిమిషాలు. రేపెందుకు ఇప్పుడు ఈ వీడియో చూసావు కదా, ఈరోజు సాయంత్రమే ఒక్క 20 నిమిషాలు ఫోన్లు అన్నీ పక్కన పెట్టేసి ఒంటరిగా కూర్చో, ఒక్కడవే కూర్చో. నీ ఫైనాన్షియల్ ఆలోచనలు అయ్యి ఇయ్యి పక్కన పెట్టేసి అసలు ఇప్పుడు వరకు నీ లైఫ్లో ఏమేం జరిగినాయి, ఏం జరగడం వల్ల నువ్వు బాధలు అనుభవించావు, కష్టాల్లో పడ్డావు, నష్టపోయావు, ఇవి మాత్రం ఆలోచించు. ఒక్క 20 నిమిషాలు ఎవరిని గుర్తు చేసుకోకు. కేవలం నీ లైఫ్ స్టైల్ ఎలా మారుతూ వచ్చింది, నువ్వు నీ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఏ స్టేజ్లో స్టార్ట్ చేసావు, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నావు, స్టేజ్ మారిందా లేదా, మారితే కనుక, మారుతూ వస్తే కనుక 10 రూపాయలు మారచ్చు, 20 రూపాయలు మారచ్చు, 30 రూపాయలు మారచ్చు, ఎంతో కొంత నీ ఫైనాన్షియల్ స్టేటస్, నీ ఎదుగుదల మారితే కనుక నువ్వు కరెక్ట్ రూట్లోనే ఉన్నావు, కంగారు పడకు. స్టార్టింగ్ జీరోతో స్టార్ట్ చేసావు, ఇప్పుడు ఒక పొజిషన్కి వచ్చే ఉంటావు. ఆ జీరో నుంచి ఈ పొజిషన్కి వచ్చిన దూరం, ఆ కష్టం, ఆ ఎదుగుదల ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకో. ఇక రెండోది, ఎవరైనా దేనికన్నా పిలిచినా, ఎవరైనా దేనన్నా సహాయం అడిగినా సరే వెంటనే చేసేద్దాం, ఇరగదీసేద్దాం, మామూలుగా ఉండదు, ఎందుకు, అంతేనా, సింపులా, ఇలాంటి కబుర్లు మానే. ఎవరు ఏం అడిగినా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే, ఏదన్నా సహాయం అడిగినా, ఏదైనా పని చెప్పినా 1కి 10 సార్లు ఆలోచించుకో, టైం తీసుకో. నేను చెప్తాను, కాసేపు నాకు ఫోన్ చేస్తానని చెప్పు, లేదంటే ఒక్క 5 నిమిషాలు ఇప్పుడే వస్తాను చెప్తాను అని చెప్పు. టైం తీసుకో. ఎందుకంటే ఎవడో పిలిచాడని నువ్వు టక్కుమని వెళ్ళిపోయావు అనుకో, కరెక్ట్గా అక్కడికి వెళ్ళాల్సిన సమయంలోనే నీకు ఇంపార్టెంట్ పని పడి ఉండొచ్చు, లేదంటే ఆడికి మాట ఇచ్చేసావు కానీ అదే టైంకి ఆల్రెడీ నువ్వు వేరే పనికి కమిట్ అయ్యి ఉండొచ్చు. ఇలాంటి క్లాషెస్ జరగడం వల్ల ఏమవుతుందో తెలుసా, పర్సనల్గా నీ పని నీ టైము కిల్ చేసేసుకుని, సర్లే ఆడేదో అనుకుంటాడో మాట ఇచ్చేసాం కదా, పోన్లే నా పని రేపొద్దునన్నా చేసుకోవచ్చు, నా పనే కదా అని చెప్పి నీ సొంత పనిని నువ్వు చులకం చేసేసుకుని ఆడెవడి కోసం నువ్వు బయటకు వెళ్తావు. అలాంటివి కూడా వద్దు. ఎవరు ఏం ఆఫీస్లో కూడా ఇది వర్కౌట్ అవుద్ది ఒకసారి చూడండి, చేసేద్దాం సార్ అనొద్దు. సరే సరే సార్, నేను ఒకసారి చెక్ చేస్తాను, నేను ఒకసారి చూసుకుని మళ్ళీ మీకు నేను కాల్ బ్యాక్ చేస్తాను, లేదంటే మళ్ళీ మీతో మాట్లాడతాను అని టైం తీసుకో. టైం తీసుకుంటే నీకు క్లారిటీ వస్తుంది. అంతేగాని ఒప్పేసుకుని దానికి నువ్వు టైం పెట్టలేక, ఒప్పేసుకున్నాను కదా అని నీ పర్సనల్ వర్క్, నీ సొంత టైంని కిల్ చేసేసుకుని ఆడెవడి గురించి నువ్వు కష్టపడడం ఏంటి?
టైం తీసుకున్నావు అనుకో, ఓకే, దాంట్లో లోటుపాట్లు తెలుస్తాయి, వర్కౌట్ అవుద్దా లేదో తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత ఆడికి సమాధానం చెప్పావు అనుకో, ఇదండి ఇది వర్కౌట్ అవ్వదు మనకి, నా వల్ల అవ్వదు, ఎందుకంటే ఇంత టైం పడుతుంది, నాకు వేరే వర్క్ కూడా ఉంది, అది లేకపోయి ఉంటే నేను చేసేవాడిని అని చెప్తే అది వేరే విధంగా ఉంటుంది. ఒప్పేసుకుని కంగారు పడిపోయి అటు నీ సొంత పని అవ్వక, ఆడు అప్పు చెప్పిన పని అవ్వక, రెండూ అవ్వకుండా దద్ది అవుతావు. అప్పుడు ఆడు వెళ్ళి ఏం చెప్తాడు తెలుసా, అవ్వదంటే అవ్వదని ఆడాలి, ఆ పృథ్వీగడి చెప్పిన పని ఇరగదీసేద్దాం అన్నాడు, చెప్పొచ్చు కదా ఆడి వల్ల అవుతుందో లేదో, నాకు టైం వేస్ట్ అయిపోయింది ఆడి చేతిలో పెట్టడం వల్ల, తీరా చూసి వచ్చి నేను ట్రై చేశానండి అవ్వట్లేదు అంటున్నాడు అని చెప్పి మళ్ళీ నిన్నే బజారుకి లాగుతారు. అవసరమా? అందుకని ఈరోజు సాయంత్రం ఒక 20 నిమిషాలు ఒంటరిగా కూర్చో, ఎక్కడ మొదలు పెట్టావు, ఎక్కడ దాకా వచ్చావు, స్టిల్ ఈ సాయంత్రం వరకు నీ ఎదుగుదల ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకో అంతే. అది తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా ఏం ఫీల్ అవ్వద్దు. తక్కువగా ఉంటే లోకి వెళ్ళిపోవద్దు, ఎక్కువగా ఉంటే మనం ఎరగదీస్తాం, అయ్యి బాబు ఎంత సాధించామా అనుకోవద్దు, ఇంకా చాలా ఉంది. ఆ లెక్క ఎందుకు వేసుకోమన్నానంటే, ఆ లెక్క వేసుకుంటే రేపొద్దున్న నుంచి అసలు నువ్వు ఎంత బాగా కష్టపడుతున్నావు, నీ ఎదుగుదలకు సంబంధించి నీకు నువ్వు ఎంత బూస్ట్ ఇచ్చుకుంటున్నావో తెలుస్తుంది. రెండోది, ఎవడైనా చెప్పిన వెంటనే ఊ కొట్టడం, ఊ కొట్టేయకుండా అంటే చెప్పిన వెంటనే చేసేద్దాం అనేయకుండా ఒక టైం తీసుకున్నప్పుడు ఏమవుద్దంటే నీలో క్వాలిటీ బయటపడుతుంది, అవతలోడికి నువ్వేంటో అర్థమవుతుంది. అర్థమవుతుందా? ఈ రెండు పాటించి చూడు, ఖచ్చితంగా రేపటి నుంచి ఎంతైనా సరే నీలో కాన్ఫిడెన్స్ మార్పు వస్తుంది. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసి నేను ఇంప్లిమెంట్ చేసుకుని నేను ఎంజాయ్ చేస్తున్న మూమెంట్స్ ఈ రెండు. సో ఈ పాటిస్తామని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం నీ ఫ్రెండ్స్కి, నీ వెల్ విషర్స్కి షేర్ చేయి, ఎందుకంటే ఈ రెండు టిప్స్ చాలా అంటే చాలా ఉపయోగపడతాయి అనేది నా ఉద్దేశం. ఉపయోగపడలేదు అన్నా కూడా కామెంట్ చేయి, నీకు ఏమనిపిస్తే అది చెప్పు. ఎందుకంటే ప్రతిరోజు నువ్వు ఉద్యోగం చేసో లేదంటే అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మనతో మాట్లాడే ఫ్రెండ్స్, చుట్టాలు చాలా తగ్గిపోయారు, అసలు ఎవరు లేరు, మన గురించి టైం ఇచ్చేవాడు ఎవరు లేడు. అందుకే ప్రతిరోజు నేను నీకు టైం ఇస్తా, నువ్వు నాకు టైం ఇవ్వి. నేను చెప్పేది కొద్దిగా విను, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చూద్దాం.